Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనంగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు టాన్సిల్స్ అండ్ ఎడినాయిడ్స్ ఆపరేషన్స్, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 86399.
సింగిల్ విండో పద్ధతి వాట్సప్ మేసేజెస్ తో గణేష్ విగ్రహాలకి అనుమతులు. సింగిల్ విండో పద్ధతి వాట్సప్ మేసేజ్ తో కామెంట్ ద్వారా వినాయక విగ్రహాల ఏర్పాటుకి నిర్వాహకులు ముందుగా అనుమతులు పెట్టుకోవాలని ఆత్మకూరు డివిజన్ డీఎస్పీ వేణుగోపాల్ సైదాపురం ఉత్సవ నిర్వాహకులకి ఆయన సూచించారు. ఈ సందర్భంగా ఆయన సైదాపురం పోలీస్ స్టేషన్ ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సైదాపురం పరిధిలో కేసులు వీలైనంత త్వరగా పరిష్కారం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని ఎస్ఐ క్రాంతి కుమార్ కి సూచనలు చేశారు. డీఎస్పీ వేణుగోపాల్ మీడియాతో మాట్లాడుతూ వినాయక చవితి వేడుకల్ని ఉత్సాహంగా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని నిర్వాహకులకి తెలియజేస్తున్నామన్నారు. నిర్వాహక కమిటీని ఏర్పాటు చేసుకుని ఉత్సవాల బాధ్యతల్లో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ట్రాఫిక్ కూడా ఇబ్బందులు లేకుండా నిర్వహించుకోవాలని కోరుతున్నామన్నారు. ఇతర మతస్థులకి భంగం కలగకుండా ప్రశాంతంగా ఉత్సాహంగా వినాయక వేడుకలు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుందన్నారు. ఆన్లైన్ ద్వారా విగ్రహ ఏర్పాటుకు దరఖాస్తు చేసుకునే నిర్వాహకులకి ఫైర్, పోలీస్, పంచాయతీ, విద్యుత్తు శాఖ కూడా పరిశీలించి ఇబ్బందులు లేకుండా పర్మిషన్ జారీ చేస్తుందన్నారు. సైదాపురం మండలంలో 8 మంది విగ్రహాల ఏర్పాటుకి పర్మిషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు రావడం జరిగిందని, ఎస్ఐకి ఫార్వర్డ్ అయిందని పరిశీలించి అనుమతులు త్వరలోనే ఇస్తామన్నారు. విగ్రహాల ఏర్పాటు ఆయన కోరారు. విగ్రహాల ఏర్పాటు చేసుకునే ఆన్లైన్ దరఖాస్తులు చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో SI Kranthi Kumar, writer Srinivasulu, court constable Venkataramana, Srilatha సిబ్బంది ఉన్నారు.
వాతావరణంలో వాళ్ళు పండుగ జరుపుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏ రోజు వాళ్ళు ఇమ్మర్షన్ అంటే పలానా 3 నెలలు ఆ డేట్ కూడా తెలియాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ తెలియజేయడం ఏమనగా ప్రజలకు అందరికీ ఎవరైనా విగ్రహం పెట్టదలుచుకుంటే ఆన్లైన్లో కానీ వాట్సాప్ ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు. తద్వారా పర్మిషన్ పొంది విగ్రహాలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు సైదాపురం పోలీస్ సంబంధించి 8 మంది అప్లై చేయడం జరిగింది.
సార్, ఈ
దానికి సంబంధించి అవన్నీ పరిశీలించి వాళ్ళకు తగు పర్మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది, త్వరలో ఇవ్వడం జరుగుతుంది.
విధానం ద్వారా.
పర్మిషన్ విధానం ద్వారా ఈ ప్రభుత్వమే దీన్ని ప్రవేశపెట్టింది. ఈ ప్రభుత్వం ద్వారా అన్ని జిల్లాల రాష్ట్రంలో కూడా ఆ విధంగా అప్లై చేసుకోవచ్చు. అందరూ కూడా ఒకేసారి పోయి ఒకే విజిట్ చేసి పర్మిషన్ ఇస్తారు. రాత్రి 10 నుంచి ఉదయం 6 వరకు పెట్టకూడదు, నిషేధించారు.